నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy హయాంలో ఈ ఐదేళ్లలో అమరావతి ఎంత అవినీతి దౌర్జన్యాలకు నిలయమైంది అన్న విషయంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఈరోజు శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. మరి ఇలా అమరావతిపై కావచ్చు, అలాగే పోలవరంపై కావచ్చు, ఆయన శ్వేతపత్రం విడుదల చేయడాన్ని బట్టి చూస్తే ఈ రెండు అంశాలను ఆయన ఎంత ప్రెస్టీజియస్గా తీసుకున్నారు అన్నది కూడా అర్థమవుతూ ఉంది. మరి ఆయన తలచినట్టే అమరావతి ఈ ఐదేళ్లలో పూర్తవుతుందా? మరి అసలు అమరావతి గురించి ఆ శ్వేతపత్రం విడుదల చేయడం గురించి, మరి దాంట్లో ఏ అంశాలు ప్రధానంగా ఉండే అవకాశం ఉంటుంది, వీటన్నిటి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సో చంద్రబాబు నాయుడు గారు అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేశారు అంటేనే అర్థమవుతుంది ఆయన అధికారంలోకి రాగానే అమరావతిని ఎంత ప్రెస్టీజియస్గా తీసుకున్నారు అని చెప్పి. సో మరి ప్రధానంగా శ్వేతపత్రంలో ఏమేమి ఉండొచ్చు, అలాగే మీరు అమరావతి ఎప్పుడు పూర్తవుతుంది అంటే ఏం చెప్తారు?
ఇది శ్వేతపత్రం రిలీజ్ అయిపోయింది. శ్వేతపత్రంలో చాలా విషయాల్ని ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. ఫస్ట్ ఏంటి, శ్వేతపత్రంలో ఏముంది అంటే ఏంటి, ఏం చెప్పాలి? శ్వేతపత్రం రిలీజ్ చేశాడు, ఏముంది అందులో, ఏం చెప్పాలి? ఏం చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత విధ్వంసం చేశాడో చెప్పాలి. రైతులు ఎంతో త్యాగగుణంతో ఇచ్చిన భూముల్ని ఎట్లా నిరుపయోగంగా ఉంచాడో చెప్పాలి. అమరావతిని విధ్వంసాన్ని ఒక క్రమం తప్పకుండా ఒక పద్ధతి ప్రకారం విధ్వంసం ఎలా చేశాడో చెప్పాలి. దీంతోపాటు అమరావతి భవిష్యత్ ఏంటో చెప్పాలి. ఈ ప్రయత్నమే చంద్రబాబు నాయుడు చేసింది. ఈ అమరావతి విధ్వంసం ఎట్లా జరిగింది ఏంటి అనేది మనందరికీ కళ్ళకు కట్టినట్టు మనకు తెలుసు. మనం రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళంగా మనం చూస్తూనే ఉన్నాం. అమరావతిలో కూర్చొని పరిపాలన సాగిస్తూనే ఒకవైపు పరిపాలన చేస్తూ ఇంకోవైపు ఇక్కడేముంది బూడిదే అని ఒకడు, ఇదేంది ఇదంతా కూడా శ్మశానం అని ఒకడు, ఈ రకంగా బాధ్యత గల పదవుల్లో ఉన్న వాళ్లే బాధ్యత కూడా మరిచి దారుణంగా అమరావతిని తిట్టిపోశారు. నీకు అక్కడ మొత్తం అందరూ కూడా కమ్మాళ్లే ఉన్నారు అని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేసి దాన్ని నమ్మించి అధికారంలోకి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అసలు వాస్తవం ఏంటి అంటే అక్కడ కమ్మోళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, రెడ్లు ఎక్కువ మంది ఉన్నారు. ఏం చెప్పారు? అమరావతి కాదు కమ్మరావతి అని చెప్పాడు. అంటే కమ్మోళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, కమ్మోళ్ళే రియల్ ఎస్టేట్ చేస్తున్నారు, అసలు కమ్మోళ్ళు ఇన్సైడ్ ట్రేడింగ్ చేశారు, చంద్రబాబు నాయుడు తన బినామీలకి ల్యాండ్స్ కొనిపెట్టాడు. ఇట్లా ప్రచారం చేసినప్పుడు ప్రజలందరూ కూడా నమ్మారు. నమ్మి జగన్మోహన్ రెడ్డికి ఓట్లేశారు. అసలు వాస్తవంగా అక్కడ ఉన్నది రెడ్లు ఎక్కువ మంది ఉన్నారు, వీళ్ళు ఇచ్చిన ఇరవై రెండు వేల మంది రైతులు ఉన్నారు ఎవరైతే ఉన్నారో, ఈ రైతుల్లో క్యాస్ట్ వైజ్ చూస్తే రెడ్లు ఎక్కువ, తర్వాత దళితులు ఎక్కువ, తర్వాత బీసీలు ఎక్కువ, ఆఖరిలో ఉంటారు కమ్మవాళ్ళు, వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ. అయినా సరే జగన్మోహన్ రెడ్డి అసత్యాల్ని అబద్ధాలని ప్రచారం చేసి మొత్తం అంతా కూడా అమరావతిని నాశనం చేశాడు. ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని ప్రూవ్ చేయటానికి ఆ రోజు మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్న ఆళ్ల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డికి బిజినెస్ పార్ట్నర్. ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి ఈ ఆళ్ల రామకృష్ణారెడ్డి రైతుల దగ్గరకు వచ్చి బెదిరించి మీరు చంద్రబాబు పేరు చెప్పండి, లోకేష్ పేరు చెప్పండి అని చెప్పి ఒత్తిడి తీసుకొచ్చాడు. అయినా ఏ రైతు కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ గురించిన సమాచారం ఇవ్వలేదు, చంద్రబాబు లోకేష్ పేరు చెప్పలేదు. అంటే ఎంత కుట్రపూరితంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడో, ఈ అమరావతి మొత్తాన్ని నాశనం చేశాడో మనం తెలుసుకోవచ్చు. అమరావతిని మొత్తం అంత కంప్లీట్గా భూస్థాపితం చేశాను అనుకున్నాడు. కానీ ఈ రోజున ఈ శ్వేతపత్రంలో మొత్తం చూసిన తర్వాత ఎంత విధ్వంసం చేశాడో, కాన్సెప్ట్ని ఎంత నాశనం చేశాడో అనేది కూడా స్పష్టంగా క్లియర్గా మనకు అర్థమవుతుంది. మొత్తం అక్కడ భవనాలు మొత్తం ఇంత ఈ భవనాలకు వేసిన ఫౌండేషన్లు అవి ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి తన కుచిత బుద్ధితోటి నీళ్లల్లో నానబెట్టాడు. కట్టిన భవనాల్ని కూడా తలుపులు దర్వాజాలు కూడా ఓపెన్ కాకుండా ఓపెన్ చేయకుండా జాగ్రత్త పడ్డాడు. మొత్తం సర్కారీ తుమ్మ చెట్లు మొలిపించాడు, చెట్లు కూడా నరకలేదు. మొత్తం భవనాలు న్యాయమూర్తుల కోసం వాళ్ళ కోసం కట్టిన బిల్డింగులు అయితే సగంలో అయిపోయి ఉన్నాయి. అన్నీ రకరకాలన్నమాట. ఇవన్నీ శ్వేతపత్రంలో చూపించాడు ఆయన, విజువల్స్ చూపించాడు.
అది కాకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అమరావతి రాజధాని అన్నప్పుడు వైసీపీ వాళ్ళు ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని చెప్పి ఒక దుష్ప్రచారం చేశారు. మరి ఈ శ్వేతపత్రంతో ఆ దుష్ప్రచారానికి కూడా చెక్ పడుతుంది అనుకోవచ్చా?
అసలు ఇన్సైడర్ ట్రేడింగ్ని కొట్టేశారు కదా, కోర్టులో కేసులు కొట్టేశారు. అటువంటిది ఇక్కడేం జరగలేదని చెప్పి కోర్టులో కేసులు కొట్టేశారు. అసలు అది ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ వచ్చి చెబితే మామూలుగా ప్రజలు నోటితో కూడా నవ్వరు. అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుపోయి ఉన్నాడు. ఇంకా ఇంకా అసత్య ప్రచారం చేసే అవకాశం లేదు. ఇప్పుడు ఇంకా అవన్నీ అయిపోయినాయి, ఆ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన కుట్ర తెలివితేటలతోటి ఏదైనా ఆలోచించి ఏదైనా కొత్త ప్లాన్ వేస్తాడేమో చెప్పలేం. కానీ ఇక్కడ ఈ మొత్తం అమరావతి మొత్తం ప్లాన్ అంతా పెట్టుకొని ఇవన్నీ కూడా మొత్తం ఇంత విధ్వంసం జరిగింది. దీనివల్ల రాష్ట్ర ప్రజలకి ఇంత ఇంత అన్యాయం జరిగింది అని చెప్పటంలో మాత్రం చంద్రబాబు నాయుడు సఫలీకృతుడయ్యాడు. ఆయన ఈ మొత్తం ఇవన్నీ చూపిస్తున్నప్పుడు, ఆ విజువల్స్ చూపిస్తున్నప్పుడు ఆయన చాలా భావోద్వేగానికి గురయ్యాడు సహజంగా. ఎందుకు అంటే ముప్పై మూడు వేల ఎకరాలు సమీకరించడం పైసా ఖర్చు లేకుండా ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. అటువంటి పనిని చంద్రబాబు నాయుడు చేశాడు. చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో రైతులు ఇచ్చారు. అటువంటి రైతుల్ని ఎగతాళి చేశాడు. మహిళా రైతులని కూడా చూడకుండా డొక్కల్లో తన్నిచ్చాడు పోలీసులతోటి. వాళ్ళు వాళ్ళ మీద లాఠీచార్జ్ చేస్తూ ఉంటే ఆ వీడియోలు చూసి ఆనందపడ్డాడు జగన్మోహన్ రెడ్డి. అమరావతి రైతుల్ని పోలీసులు కిరాతకంగా కొడుతూ ఉంటే ఆ వీడియోలు చూసి ఆనందపడ్డాడు. ఇన్ని ఇన్ని వేల రోజుల పాటు అమరావతి రైతులు నిరసన ప్రదర్శనలు చేస్తుంటే ప్రభుత్వం తరఫున ఒక్క రోజు కూడా, ఒక్కసారి కూడా చర్చలకి పిలవలేదు. అంతటి రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా చేసి ఈ రోజున మొత్తం అమరావతి మొత్తం కూడా ఈ చెట్లు నరకటానికి దానికి కూడా టెండర్లన్నీ కూడా పిలిచారు. అవన్నీ కూడా చాలా వన్ మంత్లోనే అయిపోతాయి. వన్ మంత్లో అయిపోయిన తర్వాత ఈ బిల్డింగులు రాఫ్ట్ ఫౌండేషన్ వేసి పటిష్టంగా నిర్మించిన బిల్డింగులు అన్నీ కూడా, చాలా బిల్డింగుల్లో బూజులు దులిపితే అవన్నీ ఐదు సంవత్సరాలు మెయింటెనెన్స్ కూడా లేవు కదా, అయినా కూడా ఎక్కడ కూడా చెక్కు చెదరలేదు. అంత పటిష్టమైన బిల్డింగులు కట్టారు అక్కడ. మొత్తం ఈ సెక్రటేరియటు, హైకోర్టు వీటికి సంబంధించిన ఇవి కూడా శ్వేతపత్రంలో చాలా స్పష్టంగా చూపించాడు, చెప్పాడు ఆయన. అవన్నీ కూడా ఇంకొక ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అమరావతిని తొందరగా కట్టండి అని చెప్పి ప్రజలు విరాళాలు ఇస్తున్నారు. ఎక్కడన్నా అసలు నువ్వు ఎక్కడన్నా విన్నావు అమ్మ అట్లా? ఒక ప్రభుత్వ ప్రాజెక్టుకి ప్రజలు విరాళాలు ఇవ్వటం ఏంటి? అది చంద్రబాబు నాయుడు క్రెడిబిలిటీ. అమరావతిలో ఉన్న ఆ బలం అటువంటిది. ప్రజలు విరాళాలు ఇస్తున్నారు. ఒక నిన్న మొన్న పెన్షన్లు ఇచ్చారు కదా, ఒక వృద్ధుడు ఆయనకి ఏడు వేలు పెన్షన్ వస్తే అందులో వెయ్యి రూపాయలు తీసి ఇది అమరావతికి నా విరాళము, తక్కువ అమౌంట్ అనుకోమాకండి, నేను ఇంతకన్నా ఎక్కువ ఇవ్వలేను అని వెయ్యి రూపాయలు ఇచ్చాడమ్మా.
ఆ విలేజ్ సెక్రటరీకి అది రిటర్న్ ఇచ్చి, అయ్యా ఈ వెయ్యి రూపాయలు నా విరాళంగా అమరావతికి పంపించండి అని చెప్పాడు. అంటే ఈ ఒక్క సంఘటన సరిపోదా? అమరావతి ప్రజా రాజధాని, ప్రజలందరూ కోరుకుంటున్న రాజధాని అనేదానికి ఈ ఒక్క సంఘ ఇటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అందరూ కూడా స్వచ్ఛందంగా విరాళాలు ఇవ్వటానికి ముందరకొచ్చారు. ఈ ఈ మొత్తం అమరావతి ఇప్పుడు ఆయన ఇచ్చిన ప్రజెంటేషన్ అది చూసిన తర్వాత, ఈ శ్వేతపత్రంలో విషయాల్ని పరిశీలించిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి ఎంత నాశనం చేశాడో మనకందరికీ తెలిసిన తర్వాత అందరం కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, తెలంగాణలో ఉన్న ప్రజలు కూడా, అంతేకాకుండా దేశ విదేశాల్లో ఉన్న ప్రతి తెలుగు వ్యక్తి కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు అమరావతి కడతాడా కట్టడా అని చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు ఎటువంటి సందేహం లేదు, ఆల్రెడీ వర్క్స్ మొదలైపోయినాయి. బిల్డింగులు కన్స్ట్రక్షను అవన్నీ కూడా చాలా బిల్డింగులు, అంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు వర్క్ జరిగి ఆగిపోయిన బిల్డింగులన్నీ కూడా తొందరలోనే పూర్తి చేసేస్తాడు. అంతా అమరావతి ఇప్పటికే కళకళలాడుతూ ఉన్నది, ఇప్పటికే కళకళ.
అలాగే మీరు ఒక మాట అన్నారు ఇందాక, ఎంత నాశనం అయిపోయింది అని చెప్పి. మనం చూసాం అక్కడ ఉన్న పైపులు కావచ్చు, అలాగే మట్టి, ఇసుక, కంకర కూడా తోలుకెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాము. అండ్ ఇంకోటి ఏదో సిటీ కోసం అని చెప్పి చంద్రబాబు గారు కేటాయిస్తే దాన్ని కూడా ఫ్లాట్ లెక్క ఎవరికో ఇచ్చారు అని చెప్పి కూడా ప్రచారం అయితే జరిగింది.
అదేనమ్మా, అదే R five zone. R five zone అంటే అదే మొత్తం మామూలుగా industrial zone, residential zone, commercial zone, ఇట్లా ఉంటాయి, జోన్స్ ఉంటాయి. ఈ జోన్లల్లో ఇండస్ట్రియల్ జోన్లో ఒక ముక్క కట్ చేయటం, కమర్షియల్ జోన్లో ఒక ముక్క కట్ చేయటం, ఈ ఆ ప్రభుత్వ కార్యాలయాలు వచ్చే చోట ఒక ముక్క కట్ చేయటం, ఈ ముక్కలన్నీ కలిపి ఆర్ ఫైవ్ జోన్ అని పెట్టాడు జగన్. మొత్తం ఆర్ ఫైవ్ జోన్ అంతా ఒకే చోట ఉండదు. అన్ని అంటే ఏంటి, అమరావతిలో ఉన్న జోనల్ వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేయటం ఎట్లా అని ఒక్కొక్క జోన్లో ఒక్కొక్క బిట్టు కట్ చేసి దాన్ని ఆర్ ఫైవ్ జోన్ అన్నాడు. అంటే ఇంత కుట్ర చూడు, ఎంత కుట్రో. Seed access road, seed access road అంటే అమరావతికి వెన్నెముక లాంటిది. అటువంటి సీడ్ యాక్సెస్ రోడ్డుకి అడ్డంగా పార్టీ ఆఫీస్ కట్టాడు. సీడ్ యాక్సెస్ రోడ్ అక్కడి నుంచి ఎత్తేయాలని. అంటే ఈ త ఎవడన్నా అంటే మామూలుగా మామూలు భాషలో చెప్పాలి అంటే కడుపుకు అన్నం తినేవాడు ఎవడన్నా ఇటువంటి పనులు చేస్తాడా?
రాష్ట్ర రాజధానిని సర్వనాశనం చేయటానికి జగన్మోహన్ రెడ్డి ఇన్ని రకాల ప్రయత్నాలు చేసినా ప్రజలు మళ్ళీ తీసుకొచ్చి బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇచ్చి చంద్రబాబు నాయుడిని కూర్చోబెట్టారు. ఆయన ఇప్పటికే ఆ సీడ్ యాక్సెస్ రోడ్డుకి అడ్డంగా ఉన్న జగను కార్యాలయాన్ని కొలగొట్టాడు. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా తుమ్మ చెట్లు అవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ఈ రాఫ్ట్ ఫౌండేషను ఇది అంతా కూడా ఏ స్థాయిలో ఉంది ఏంటి అనేది ఆల్రెడీ దాని మీద అధ్యయనం స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ఫినిష్ అయిపోయిన వాటిని ఆక్యుపై చేసుకోమని వాళ్ళకి వ్యక్తులకి హ్యాండ్ ఓవర్ చేసేస్తారు. ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినవన్నీ కూడా వెంటనే తొందరగా స్టార్ట్ చేసేస్తారు. మొత్తం నేషనల్ ఇంటర్నేషనల్ కన్సల్టెంట్లు కూడా వచ్చేస్తారు, రంగంలో దిగుతారు. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ దెబ్బతింటే ఆ డయాఫ్రమ్ వాల్ మీద స్టడీ చేయటానికి విదేశీ నిపుణులు ఎలాగైతే వచ్చారో ఈ అమరావతి కన్సల్టెంట్లు కూడా వాళ్ళు ఆల్రెడీ వచ్చేస్తారు, మొత్తం వచ్చేస్తారు. మొత్తం సత్వర అభివృద్ధికి ఎట్లా చెయ్యాలనేది బ్రహ్మాండమైన ప్లాన్ ఆల్రెడీ ఉన్నది, బ్లూ ప్రింట్ ఉన్నది. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు పన్నినా ఆ బ్లూ ప్రింట్ని చెడగొట్టలేకపోయాడు కదా. సో ఆ ఆర్ ఫైవ్ జోన్కు సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చాడు, మీకెవ్వరికీ అన్యాయం జరగదు, మీకు అందరికీ న్యాయం చేస్తాను. ఎవరన్నా చెప్తారమ్మా? వాళ్ళందరూ ఎక్కడో కృష్ణా జిల్లా నుంచి, ఆ పక్కన కడప జిల్లా నుంచి వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి తెచ్చిపెట్టి కావాలని వాళ్ళకి అవసరం ఉన్నా లేకపోయినా అమరావతి ఏరియాలో ల్యాండ్లు ఇచ్చాడు. ఎందుకు? మంగళగిరిలో లోకేష్ ఓడిపోవటానికి. అంత కుట్ర పన్ని జగన్మోహన్ రెడ్డి అంత కుట్ర పన్ని చేసినా కానీ ఈ రోజున శ్వేతపత్రం సమర్పించే సమయంలో చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడంటే, పేద ప్రజలు వాళ్ళు ఏ పార్టీ వాళ్ళు అనేది నాకు సంబంధం లేదు, నేను అందరికీ న్యాయం చేస్తాను, వాళ్ళల్లో అర్హులైన పేదవాళ్ళకి వాళ్ళ సొంత గ్రామంలో ఇల్లు కట్టిస్తాను, వాళ్ళందరికీ న్యాయం చేస్తాను తప్ప నేను ఎవరికి అన్యాయం చేయను అని చెప్పాడు. అంటే ఈ తరహాలో జగన్మోహన్ రెడ్డి చేసిన డ్యామేజ్ మొత్తాన్ని కూడా చర్చల ద్వారా పరిష్కరించి అమరావతిని సక్సెస్ఫుల్గా మళ్ళీ నిర్మాణం చేసి దాన్ని ఆంధ్రులు గర్వంగా చెప్పుకునే రాజధానిలాగా చంద్రబాబు నాయుడు అనతి కాలంలోనే చేస్తాడు అని మనం ఖచ్చితంగా నమ్మచ్చు.
Right sir, thank you so much.
నమస్కారం.